హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు మన ఛానల్లోని ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మిక్సీ జార్లోని ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని, రెండు ఇంచుల అల్లంని, ఒక పది పచ్చిమిర్చిని వేసి చూపిస్తున్న విధంగా పేస్ట్ చేసి పక్కనైతే ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి దాంట్లో బాణీ పెట్టుకొని బాణీలోని ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత దీంట్లోని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలను వేసుకోవాలి. ఆవాలు కాస్త చిటపటలాడంగానే వెంటనే జీలకర్ర కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. ఎగ్ ఫ్రైడ్ రైస్లో ఆవాలు జీలకర్ర ఏంటి అన్న వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది కాబట్టి వేసుకుంటాను. ఆ తర్వాత మనం ఏదైతే పేస్ట్ చేసి పక్కన ఉంచుకున్నామో అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి, ఆ పేస్ట్ మొత్తాన్ని యాడ్ చేసుకొని చూపిస్తున్న విధంగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల దీంట్లో ఉన్నటువంటి పచ్చివాసన పోయి పచ్చిమిర్చి కూడా చక్కగా వేగుతుంది. వేసిన దగ్గర నుంచి అడుగంటే పనిలోనే ఉంటుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ జాగ్రత్తగా కలుపుకోవాలి. అస్సలు మార్చుకోకూడదండి, ఫ్రై మాత్రం చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా బయటకైతే రిలీజ్ చేస్తుంది, అంటే చక్కగా ఫ్రై అయిపోయిందని అర్థం. ఇంకొక రెండు నిమిషాల పాటు ఇలానే మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకుందాము. ఈ రెసిపీ అనేది నేను ఆల్రెడీ అన్నం వండేసుకున్నానండి. నలుగురు మనుషులకు వచ్చేంత ఫ్రైడ్ రైస్ అయితే ఎక్కువ మోతాదులో అయితే చేస్తున్నాను. మూడు కప్పుల బియ్యాన్ని అయితే తీసుకొని అన్నం అయితే వాటి పక్కనైతే ఉంచుకున్నాను. మూడు కప్పులు బియ్యం అంటే నేను కుక్కర్కి కప్పిస్తారు కదా, ఆ కప్పుతో త్రీ కప్స్ బియ్యాన్ని అయితే తీసుకొని అన్నం వండుకొని పక్కనైతే ఉంచుకున్నాను. నలుగురు వ్యక్తులు అన్నం తినకుండా ఇది తిని చక్కగా కడుపు అంతా నిండిపోతుందండి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో కొద్దిగా కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి స్కిప్ చేశాను. ఆ తర్వాత రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేస్తేనే దీంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయి మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి కొత్తిమీరకి కరివేపాకుకి. అప్పుడు చాలామంది ఇష్టంగా తింటారు. చాలామంది కరివేపాకుని కొత్తిమీరని పక్కన పెట్టేస్తారు, అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా. అలా చేయకుండా ఉండాలంటే ముందు ఆయిల్లో ఫ్రై చేయండి, అప్పుడు దాని ఫ్లేవర్ అనేది ఎక్కువగా తెలియదు, తినేస్తారు. ఆ తర్వాత దీంట్లోని కోడిగుడ్లను అయితే వేసుకోవాలి. మీరు నేనైతే నలుగురు వ్యక్తులు చేస్తున్నాను కాబట్టి ఇన్ని కోడిగుడ్లు తీసుకున్నాను. ఇంకా కావాలి అంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు, లేదంటే తక్కువ తక్కువ అయితే అసలు తీసుకోకండి, ఎక్కువగానే తీసుకోండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అసలు ఈ రెసిపీ అనేది రెడ్ కలర్గా వచ్చే ఫ్రైడ్ రైస్ ఒకటి, ఈ గ్రీన్ కలర్గా వచ్చే ఫ్రైడ్ రైస్ ఒకటండి. చాలా టేస్టీగా ఉంటుంది. నాకు రెండు కూడా ఇష్టమే. స్ట్రీట్ స్టైల్లో తినాలి అంటే కనుక రెడ్ కలర్ వచ్చేటట్టుగా చేసుకుంటాను. నార్మల్గా ఇంట్లో తినాలి అనుకుంటే ఇలా గ్రీన్ కలర్లో చేసుకుంటాను. ఎక్కువ టేపులు రావు, అంత అలసర అనిపించదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక ముద్ద ఎక్కువే తింటాం కాబట్టి ఇంట్లో ఫుడ్ ఇంట్లో ఫుడ్డేనండి. చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ ఐదు కోడిగుడ్లు అయితే వేస్తున్నాను. ఇవి నాటు కోడిగుడ్లు కాబట్టి చిన్నగా ఉన్నాయండి, కొంచెం గట్టిగానే ఫ్రై అవుతాయి. నార్మల్గా మన బయట కొన్న కోడిగుడ్లు అయితే మనకి లోపల సొన ఎక్కువ వస్తుంది కాబట్టి కొంచెం ఒదుగవుతుంది కూడా కర్రీ. చూస్తున్నారు కదా, ఇవంతా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త గట్టిగా ఉంటుంది కాబట్టి నేనైతే ముందుగానే కలిపేస్తున్నానండి. నార్మల్గా బయట దొరికే కోడిగుడ్లు అయితే కలపనవసరం లేదు, ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నా కలిపితే సరిపోతుంది. ఇవి అడుగంటకుండా చక్కగా ఈ మసాలా మొత్తం బాగా పట్టేలాగా కలుపుకోవాలి.
ఇలా బాగా ఫ్రై చేయటం వలన ఏంటంటే పచ్చివాసన అంతా పోయి నీచు వాసన రాదండి గుడ్డులో నుంచి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఆయిల్ కూడా చక్కగా రిలీజ్ చేస్తుందంటే అయిపోయిందని అర్థం. ఇప్పుడు మీ టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. అంటే మీరు తీసుకున్న క్వాంటిటీకి సాల్ట్ వేసుకోండి. నేనైతే ఇక్కడ తీసుకున్న క్వాంటిటీకి అయితే రైస్ క్వాంటిటీని బట్టి సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ టేబుల్ spoon సాల్ట్ని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని, అలానే పావు చెంచా వరకు పసుపు, పావు చెంచా వరకు గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీ దగ్గర చికెన్ మసాలా ప్యాకెట్ ఉంటే హాఫ్ వేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత one and half table spoon వరకు కూరకారంని వేసుకున్నాను. ఇక్కడ ఎంత పచ్చిమిర్చి వేసినప్పటికీ కూడాను కూరకారం ఎంతో కొంత అయితే వేసుకోవాలి, అస్సలు స్కిప్ చేయకండి. పచ్చిమిర్చి వేసాం కదా అని చెప్పి కొంచెం అయితే వేసుకోండి. చూస్తున్నారు కదా, half table spoon garam masala powder అని చెప్పాను కదా, అది కూడా వేసేసుకొని ఈ ఎగ్కి బాగా పట్టేలాగా ఒక నిమిషం పాటు మసాలాలను కూడా ఆయిల్లో అయితే ఫ్రై చేయాలి.
ఆ తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు గ్రీన్ చిల్లీ సాస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ సాసులన్నీ వేయటం వల్ల కూడా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, మీ దగ్గర లేదు అంటే కూడా స్కిప్ చేయొచ్చు. నార్మల్గా రైస్ వేసి కలుపుకున్నా కూడా బాగుంటుంది. ఆ తర్వాత one and half table spoon వరకు టొమాటో కెచప్ని కూడా యాడ్ చేస్తున్నాను, టొమాటో సాస్ని. ఇలా green chilli sauce, tomato sauce, అదేవిధంగా one and half table spoon వరకు సోయా సాస్ని కూడా. సోయా సాస్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి మనం సాల్ట్ వేసుకున్నప్పుడు ఈ సాస్లు యాడ్ చేస్తున్నప్పుడు కొంచెం తక్కువ వేసుకోండి, సరిపోతుంది. సోయా సాస్ కూడా వేసి ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ వెనిగర్ నేను వేయట్లేదండి, ఎందుకంటే మేము నిమ్మకాయ పెట్టుకుంటాము లాస్ట్లోని, అందుకని నిమ్మకాయ ఉంది కదా అని వెనిగర్ అయితే వేయట్లేదు. వీటన్నిటిని కూడా ఈ ఎగ్కి బాగా కలిసేలాగా కలుపుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా టాస్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, అస్సలు అడగంటకూడదండి. ఈ సాసులన్నీ దీనికి పట్టి ఎగ్కి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత వండుకున్నటువంటి అన్నాన్ని గడ్డలు లేకుండా చూపిస్తున్న విధంగా అయితే బాగా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఒక పక్క కలుపుతూనే మరొక పక్క అన్నాన్ని వేసుకుంటూ ఉండాలి. మీకు ఇలా ఇబ్బంది అనిపిస్తే కనుక ఏదన్నా ప్లేట్లో పెట్టి కాస్త చల్లారనిచ్చిన తర్వాత గడ్డలు లేకుండా చిదుపుకొని అన్నాన్ని మొత్తాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఫోర్ మెంబర్స్కి చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ మోతాదులోనే చేసుకుంటున్నానండి. ఇది నేను నైట్ డిన్నర్ కోసం చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మా అమ్మ ఒక్కోసారి నాకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కూడా చేసి పెడుతుంది. అంత ఇష్టం అండి ఈ ఎగ్ రెసిపీ అంటే నాకు. చూస్తున్నారు కదా, ఇది బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫైనల్గా అంతా కలిసిన తర్వాత చూస్తున్నారు కదా ఎంత టేస్టీగా ఉంటుందో. ఇంక ఈ టైంలో ఇక పెట్టుకొని లాగించటమేనండి పని. పైనుంచి కాస్త ఉల్లిపాయలు, నిమ్మకాయ పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సరే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.